హాయ్ ఫ్రెండ్స్, అందరూ చాలామంది అసలు ఏం చేయాలో అర్థం కాక పీఎఫ్ని ఎట్లా విత్డ్రా చేయాలి, అసలు పీఎఫ్ని ఎట్లా మనం చూసుకోవాలని చాలామంది ఏం తెలియక ఇంటర్నెట్ సెంటర్లు వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ అందరి చుట్టూ తిరుగుతారు. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి కాడ స్మార్ట్ ఫోన్ ఉంటుంది కాబట్టి మీరు ఇంట్లో ఉండే మీ పీఎఫ్ని విత్డ్రా చేసుకోవచ్చు. అది ఎలానో మీకు సింపుల్గా నేను చెప్తాను. ఫస్ట్ మీరు అందరూ ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత ఉమాంగ్ యాప్ ఉంటుంది. మీరు గూగుల్లో మీరు వెళ్ళి pf.com website నుంచి చేసుకోవచ్చు, లేకుంటే ఉమాంగ్ యాప్ అని ఉంటుంది. అందరూ ఉమాంగ్ ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. కనిపిస్తుంది కదా ఇక్కడ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీకు యాప్ కనిపిస్తుంది కదా, ఇది ఉమాంగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందరూ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. మీ యాప్ ఎట్లా అంటే మీకు వెబ్సైట్ ఉంటుంది. ఇక నాకు ఓపెన్ అయింది ఆల్రెడీ, ఎగ్జిస్టింగ్ నాకు అక్కడ ఉంది కాబట్టి నేను ఓపెన్ చేసాను. చూడండి కనిపిస్తుంది మీకు ఇక్కడ యాప్ ఉంది కదా, ఇది నా యాప్ అన్నట్టు. ఓకేనా? ఇది మీకు యాప్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇట్లా మీ అందరికి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత జస్ట్ మీరు లాగిన్ కావాలి, ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఏదైతే మీరు పీఎఫ్కి ఇచ్చారో మొబైల్ నెంబర్, ఆ మొబైల్ నెంబర్ నుండి మీరు సైన్ ఇన్ కావాలి. ఫస్ట్ మీరు సైన్ ఇన్ ఎట్లా ఇక్కడ ఉంటుంది చూడండి. ఇక్కడ నా పేరుతో నేను అయ్యాను. ఇక్కడ డి మురళి అని ఉంది, నా పేరు దొంతు మురళి, మురళి నేను. ఏదైతే మీరు పీఎఫ్లో నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్తో మీరు లాగిన్ కాండి. లాగిన్ సైన్ ఇన్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఆప్షన్లు వస్తాయి. మీకు ప్రతి ఒక్కటి ఏం చేసుకోవాలి, హెల్త్, ఎమర్జెన్సీ, దీనికి ప్రతి ఒక్క సర్వీస్ ఉంటుంది. ఇక్కడ ఆధార్ చేసుకోవచ్చు, ఏదైనా ప్రతి ఒక్కటి, రైల్వే, ఇండియన్ రైల్వే ఎంక్వైరీ ప్రతి ఒక్కటి ఉంటుంది. మనకి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే పీఎఫ్. ఆల్రెడీ నేను సెర్చ్ చేసిన కాబట్టి నాకు ఇక్కడ పీఎఫ్ అని ఆటోమేటిక్గా ఉంది. మీరు ఏం చేస్తారు, కింద అక్కడ బాక్స్ ఉందిగా, ఈ బాక్స్లో మీకు ఏం కావాలనుకుంటే అది సెర్చ్ చేయొచ్చు. మీరు బాక్స్లో ఇక్కడ నాకేం కావాలో EPFO PF అని కొట్టాను. సపోజ్ PF అని కొట్టినా కూడా మీకు వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చింది చూడు, కింద కనిపిస్తుంది చూడండి, EPF అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇట్లా మీ అందరికీ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఫస్ట్ టైం ఓపెన్ చేస్తున్నారు కాబట్టి అక్కడ మీ UAN number ఉంటుంది. ప్రతి ఒక్కరికి UAN number తెలిసి ఉంటుంది కాబట్టి మీకు UAN number enter చేసి లాగిన్ కావాలి. అందులో సైన్ ఇన్ అయిన తర్వాత ఇట్లా మీరు వ్యూ పాస్బుక్ కానీ క్లెయిమ్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు క్లెయిమ్ ఎట్లా పెట్టుకోవాలి, అసలు పెన్షన్లో మీరు క్లెయిమ్ ఎట్లా పెట్టుకోవాలి ఏంది అది నేను చెప్తాను మీకు. ఇక్కడ చూడండి, వ్యూ పాస్బుక్, మీ పాస్బుక్ చూసుకోవచ్చు. కింద రేజ్ ఏ క్లెయిమ్, కొత్త క్లెయిమ్ పెట్టుకోవాలంటే క్లెయిమ్ పెట్టుకోవచ్చు. అండ్ క్లెయిమ్ మనం పెట్టుకుందని ట్రాక్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను క్లెయిమ్ ఎట్లా పెట్టాలో మీకు చెప్తాను. ఫామ్ 31 ఎవరైనా జస్ట్ నేను ఏంటంటే జస్ట్ ఫామ్ 31 పెట్టేది ఎట్లా చెప్తాను. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మీరు జాబ్ చేసుకుంటూ ఉన్న వాళ్ళకు అమౌంట్ ఎట్లా తీసుకోవాలి, మనకి ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అమౌంట్ ఎట్లా తీసుకోవాలి ఏంటని అది నేను చెప్తాను చూడండి. ఇక్కడ క్లెయిమ్ ఫామ్ ఉంది కదా, నేను చెప్తాను ఎట్లా పెట్టాలంటే అది మనకు ఇక్కడ క్లెయిమ్ అని ఉంది చూడండి, క్లెయిమ్ రేజ్ ఏ క్లెయిమ్ ఉందిగా, ఈ క్లెయిమ్ మీద మనం క్లిక్ చేయాలంటూ దీని మీద క్లిక్ చేస్తే మనకు సైట్ ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ అది ఎగ్జిస్టింగ్ ఉంది కాబట్టి నాకు ఇట్లా ఓపెన్ అవుతుంది. మీకు ఎగ్జిస్టింగ్ లేకపోతే మీరు మీ UAN number కొట్టి లాగిన్ కాండి, మీకు వచ్చేస్తుంది. తర్వాత ఇట్లా క్లెయిమ్ ఫామ్ మీద నొక్కిన తర్వాత ఇక్కడ మనకు అకౌంట్ నెంబర్ అని ఉంది చూడండి. మీకు ఇక్కడ అకౌంట్ నెంబర్ అని కనిపిస్తుందా? ఈ అకౌంట్ నెంబర్ కాడ మీరు బ్యాంక్లో ఏదైతే ఇచ్చారో ఇక్కడ ఈ PF పోర్టల్లో మీరు ఏదైతే అకౌంట్ నెంబర్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చారో ఆ అకౌంట్ డీటెయిల్స్ని ఇక్కడ ఎంటర్ చేయండి. నాకు నోటెడ్ ఉంది కాబట్టి నేను కొడుతున్నాను 881005131633. నా అకౌంట్ నాకు నెంబర్ నోటెడ్ ఉంది కాబట్టి నేను కొట్టాను. మీకు నోటెడ్ లేకపోతే మీరు చూసుకొని కొట్టవచ్చు, మీకు ప్రాబ్లం లేదు. ఇది కొట్టిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కింద ఆప్షన్ ఉంది కదా, ఈ నెక్స్ట్ ఉంది కదా, ఈ నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఈ నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఇట్లా మీకు నెక్స్ట్ సర్వీస్ డీటెయిల్స్ వస్తాయండి. మీకు ఏదైతే మీరు ఎందులో ఉన్నారో ఆ PF number ఇక్కడ మీకు కనిపిస్తుంది. సపోజ్ మీరు ఎగ్జిస్టింగ్ ప్రజెంట్ ఏ కంపెనీలో ఉన్నారో, నేను ఆల్రెడీ నా డీటెయిల్స్ నేను చెప్తాను. నేను ఆల్రెడీ కంపెనీలో మానేశాను కాబట్టి ఎగ్జిట్ డీటెయిల్స్ ఇచ్చాను కాబట్టి నాకు ఇట్లా కనిపిస్తుంది. మీరు ఒకవేళ ఎగ్జిస్టింగ్ ఉంటే ఆ కంపెనీ పేరు అయినా కనిపిస్తుంది. అక్కడ దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఇక్కడ డేట్ ఆఫ్ ఎగ్జిట్ అని ఉంది కదా. డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఏంటంటే ఈ ఇక్కడ మీకు డేట్ ఆఫ్ జాయినింగ్, మీరు ఎప్పుడైతే జాయిన్ అయ్యి డేట్ ఆఫ్ జాయినింగ్, ఈ డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఏంటంటే ఒకవేళ మీరు జాబ్ మానేస్తే ఆ డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది అక్కడ ఉంటుంది అన్నట్టు. ఓకేనా? అది పడితే ఏంటంటే మనం రిమైనింగ్ మొత్తం PF settlement చేసుకున్న దానికి అది కనిపిస్తుంది మనకి డేట్ ఆఫ్ ఎగ్జిట్ పెట్టుకున్నప్పుడు. మీరు ఆల్రెడీ జాబ్ చేస్తూ రన్నింగ్లో ఉన్నారు, మీరు అమౌంట్ తీసుకునేది ఏందని అది ఒకటి నేను చెప్తున్నాను, ఫామ్ 31. ఓకేనా? నేను నెక్స్ట్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకు నెక్స్ట్ చెక్ చేయను మనకు అడ్రస్ అడుగుతుంది. మీది ఏదైతే ఆధార్ కార్డు కానీ ప్రజెంట్ మీరు ఎక్కడ ఉన్నారో ఆ అడ్రస్ మీరు క్లిక్ చేసుకోవచ్చు. ఇక్కడ అడ్రస్ కనిపిస్తుంది కదా కాలంలో, ఈ కాలంలో ఉన్న అడ్రస్ ఇక్కడ ఈ అడ్రస్, ఈ స్ట్రీట్ అడ్రస్, స్టేటు, డిస్టిక్ ఇవన్నీ ఎంట్రీ చేసుకోండి మీరు. ఇక్కడ నేను లోకల్ నేను అడ్రస్ కొడుతున్నాను, నా హౌస్ నెంబర్, నాకు నోటెడ్ ఉన్న హౌస్ నెంబర్ నేను కొడుతున్నా, నేను ఉండేది నా అడ్రస్ నేను కొడుతున్నాను. స్టేట్ అంటే నా తెలంగాణ కాబట్టి నేను తెలంగాణ కొడుతున్నాను. చూడండి, మీకు మీది స్టేట్ ఏదైతే ఆ స్టేట్ పెట్టుకోవచ్చు. ఆ డిస్టిక్ ఇక్కడ హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ అని పెడుతున్నాను నేను. మీ డిస్టిక్ ఏది ఉంటే అది పిన్ కోడ్ కొట్టండి. అక్కడ నేను మీ పిన్ కోడ్ ఏది ఉంటే అది కొట్టండి. నేను నా లోకల్ ఇక్కడ పిన్ కోడ్ కొడుతున్నాను. అచ్చా, సిటీ కదా, సిటీ కూడా హైదరాబాద్ వస్తుంది. హైదరాబాద్ పిన్ కోడ్ వచ్చేసి నాది 5,00,055 వచ్చింది కదా. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ వచ్చింది మీకు, ఇది నెక్స్ట్ ఆప్షన్, ఇది నెక్స్ట్ ఆప్షన్ అన్నట్టు. నెక్స్ట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా నెక్స్ట్, ఇది నెక్స్ట్ నొక్కాను. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది మీరు దేనికి అప్లై చేసుకుందాం అనుకుంటున్నారు అసలు ఇదేంది. ఇక్కడ చూడండి, I want to apply, ఇక్కడ దీని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకు కనిపిస్తుంది ఫామ్ 19, ఫామ్ 31. ఇదేంటంటే ఆల్రెడీ నా PFది నేను అయిపోయింది కాబట్టి నాకు వేరే ఆప్షన్ రావట్లేదు. నేను ఏంటంటే జాబ్ రిజైన్ చేశాను మొన్ననే, నా డేట్ ఆఫ్ ఎగ్జిట్ కూడా కంపెనీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి నాకు ఓన్లీ ఫామ్ 19, ఫామ్ 10C ఉంది. మీకు అక్కడ ఫామ్ 31 వస్తుంది. మీరు 31 క్లిక్ చేసుకొని చేసుకోవాలి. ఓకేనా? ఫామ్ 31 వస్తుంది, అక్కడ 31 సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఫామ్ 19 కొడుతున్నాను, మీరు అక్కడ ఫామ్ 31 సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? 31 క్లిక్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది మీకు కూడా. అక్కడ మీరు వచ్చేసి మీ బ్యాంకుది స్టేట్మెంట్ కానీ పాస్బుక్ కానీ క్లియర్గా కనబడాలి. IFSC code, account number అయినా క్లియర్గా కనబడేది ఇవ్వండి. అక్కడ మీకు నాది బ్యాంకు పాస్బుక్ స్టేట్మెంట్ ఉంటుంది, నాది మొన్న డౌన్లోడ్ చేశాను. బ్యాంక్ స్టేట్మెంటు 1 సెకండ్, ఇక్కడ నా బ్యాంక్ స్టేట్మెంట్ అప్లోడ్ చేస్తున్నాను. ఇది క్రాప్ అనేసరికి అప్లోడ్ అయిపోతుంది. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ 19 కదా, టిక్ మార్క్ కొట్టుకోండి. అప్లోడ్ ఫైల్ బ్యాక్ వచ్చింది, మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా. 1 సెకండ్. నెక్స్ట్ మీకు బ్యాంక్ నుండి ఓటీపీ వస్తుంది. ఈ కింద ఉంది కదా, గెట్ ఓటీపీ అని కొట్టండి. గెట్ ఆధార్ ఓటీపీ ఇక్కడ ఉంది కదా, ఆధార్ ఓటీపీ. ఈ ఆధార్ ఓటీపీ ఎంట్రీ చేస్తే, ఈ ఆధార్ ఓటీపీ ఉంది కదా, ఈ ఆధార్ ఓటీపీ క్లిక్ చేయండి. మీకు ఆధార్కు ఏదైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఆధార్కి లింక్ అయి ఉందో దానికి ఓటీపీ వస్తుంది మీకు. ఆ ఓటీపీ ఎంట్రీ చేస్తే మీకు క్లెయిమ్ సబ్మిట్ అయిపోతుంది. చూడండి నాకు వస్తుంది. ఇప్పుడు ఓటీపీ ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఓటీపీ ఎంట్రీ చేస్తే మనకు క్లెయిమ్ అనేది సబ్మిట్ అయిపోతుంది. నా ఆల్రెడీ క్లెయిమ్ సబ్మిట్ చేశాను, అది ఫామ్ 19. మళ్ళీ ఒకసారి నేను చూస్తున్నా అవుతుందో లేదో, ఎర్రర్ వస్తుంది నాకు తెలిసినంత వరకు అయితే. ఇట్లా మీకు సబ్మిట్ అయిపోతుంది, ఆన్లైన్లో సబ్మిట్ అయిపోతుంది. తర్వాత మీరు ఎట్లా చెక్ చేసుకోవాలి ఏందని అది నేను చెప్తాను మొత్తం మీకు. ఇలా మీకు ఆన్లైన్లో సబ్మిట్ అయిపోతుంది ఫామ్ అనేది. తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళి చూసుకోవాలి ఏంటని మొత్తం చూపిస్తాను. క్లెయిమ్ మీరు చేసింది ట్రాకింగ్ ఎట్లా చేసుకోవాలి, క్లెయిమ్ ట్రాక్ ఎట్లా చేయాలి ఏంటి, ఆ స్టేజ్ అది ఎక్కడ ఉంది, సెటిల్ అయిందా లేకపోతే పెండింగ్ ఉందా, రిజెక్ట్ అయిందా, ఎక్కడ చూసుకోవాలో అది మీకు చూపిస్తాను. ఒక నిమిషం ఆగండి, ఇది నేను బ్యాక్ వెళ్తున్నాను. అది అయిపోయింది కదా. ఇక్కడ క్లెయిమ్ ట్రాక్ ఇప్పుడు రేజ్ ఉంది కదా, రేజ్ కిందనే ట్రాక్ క్లెయిమ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇది చూడండి, నా యారో సింబల్ చూడండి, ట్రాక్ క్లెయిమ్. మనం ఏదైతే క్లెయిమ్ పెట్టామో అది ట్రాక్ చేసుకున్నాం. దీని మీద క్లిక్ చేయండి, మీకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేను మొన్న పెట్టాను, ఇప్పుడు పెట్టింది అది డూప్లికేట్ది, మీకు జస్ట్ షోయింగ్ కోసమని. ఇక్కడ చూడండి స్టేటస్, క్లెయిమ్ స్టేటస్ ఉందా, claim send to field office. మనం ఎప్పుడైతే నేను నిన్న పెట్టాను ఇది ఒక క్లెయిము, ఏదైతే ఎప్పుడైతే మనం క్లెయిమ్ పెడతామో ఆ క్లెయిమ్ పెట్టిన తర్వాత అది మనది డైరెక్ట్ మన పిఎఫ్ ఆఫీస్కి, హెడ్ ఆఫీస్కి పోతుంది. అక్కడ వాళ్ళు చూసుకొని మనకు చెక్ చేస్తారు, అంత కరెక్ట్ డీటెయిల్స్ అన్నీ, ఆధార్ మన డీటెయిల్స్, అడ్రస్ కానీ, మనది ఇచ్చిన బ్యాంక్ది స్టేట్మెంట్ కానీ, చెక్ కానీ ఏదైనా అంత క్లారిటీగా ఉంటే వాళ్ళు చూసి అప్రూవ్ చేస్తారు. ఏమన్నా ప్రాబ్లం, ఏమన్నా పెండింగ్ ఏమైనా ఉంటే అప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. అంత అవ్వకుండా సబ్మిట్ సక్సెస్ఫుల్ చేస్తారు అన్నట్టు. ఇక్కడ చూడండి క్లెయిమ్ సెటిల్, ఒకవేళ మనకు క్లెయిమ్ సక్సెస్ఫుల్గా అయితే క్లెయిమ్ సెటిల్ అని ఇక్కడ వస్తుంది చూడండి. ఇక్కడ చూడండి లాస్ట్ టైం పెట్టింది ఒకటి క్లెయిమ్ సెటిల్ అని వస్తుంది ఇట్లా. దాని తర్వాత ఇంకోటి ఇక్కడ చూడండి, ఏమైనా రిజెక్ట్ అయింది అనుకోండి, రిజెక్ట్ అని వస్తుంది. ఇక్కడ చూడండి రిజెక్ట్, ఎందుకు రిజెక్ట్ అయింది ఇక్కడ చూడండి, claim rejected, authorised amount is 0, not eligible ఇన్ఫిల్మెంట్. అందులో నేను పెట్టిన దానికి బ్యాలెన్స్ లేదు. ఒకవేళ మీకు ఇక్కడ బ్యాలెన్స్ లేకుంటే బ్యాలెన్స్ అయితే అక్కడ రిజెక్ట్ అవుతుంది. బ్యాలెన్స్ ఉంటే క్లెయిమ్ సెటిల్, ఇక్కడ క్లెయిమ్ సెటిల్ అయిపోయింది చూడండి, ఇవన్నీ క్లెయిమ్ సెటిల్ అని ఉన్నాయి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఏదున్నా కూడా నాకు కాల్ చేయొచ్చు మీరు. ఓకేనా? No problem. నా నెంబరు డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను, నాకు కాల్ చేయండి. మీకు పిఎఫ్ ఎట్లా పెట్టుకోవాలి ఏందని మొత్తం నేను డీటెయిల్స్ ఇస్తాను మీకు.
మొత్తం మన మొబైల్ నుండే చేసుకోవచ్చు. ఇది ఉమాంగ్ యాప్ నుండి చేసుకోవచ్చు. యాప్ ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఎట్లా ప్రతి ఒక్క సర్వీస్ ఉంటాయి అందులో. ఆధార్ కార్డులో ఆధార్ని మనం అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు, ఈఎస్ఐ మన హాస్పిటల్ చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి ఉంటుంది ఇందులో. బాగా బెనిఫిట్ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఏదైనా ఉంటే డిస్క్రిప్షన్ నా నెంబర్ ఇస్తాను, నాకు కాల్ చేయొచ్చు. ఏ ప్రాబ్లం ఉన్నా నాకు వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు. మీకు ఏమన్నా ఆన్లైన్లో క్లెయిమ్ పెట్టుకోక రాకపోయినా ఏదైనా హెల్ప్ కావాలన్నా నాకు కాల్ చేయండి, నేను చేస్తాను. మీకు క్లెయిమ్ పెట్టాలన్నా కూడా నేను పెట్టి మీకు చేస్తాను. ఓకేనా, నో ప్రాబ్లం. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం, మంచి PF గురించి వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయండి, మీకు మోర్ అప్డేట్స్ వస్తాయి. Thank you very much. ఓకేనా.